వివరాలకు వెళ్తే సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో పేలుడు ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలన్నారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో భారీ పేలుడు సంభవించింది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు మృతి చెందారు. ఘటనా స్థలంలో ఐదుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ముగ్గురు చనిపోయారు. పేలుడు ధాటికి కార్మికులు సుమారు వెయ్యి మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. పేలుడు తీవ్రతకు ఉత్పత్తి విభాగం ఉన్న భవనం కూలిపోగా మరో భవనానికి బీటలు వచ్చాయి. పటాన్చెరు పారిశ్రామిక వాడ పాశమైలారంలో కెమికల్ ఫ్యాక్టరీ పేలుడు ఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమేనని ఆయన అన్నారు. పాశమైలారంలో ఈ మధ్యకాలంలో జరిగిన ఇది మూడో ఘటన అన్నారు. అయినా కూడా జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని అన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమే. ఈ ప్రమాదంపై న్యాయ విచారణ జరిపించాలి. ఎంతమంది చనిపోయారో కూడా క్లారిటీ లేదు. ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలి. మృతి చెందిన వాళ్ళ కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి. గాయపడిన వాళ్లకు యాభై లక్షల రూపాయలు అందివ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు హరీష్ రావు.
మీకు ఆ మొదటి గంట అనేది చాలా విలువైనటువంటిది. ఆ మొదటి గంట రెండు గంటల్లో మీరు కరెక్ట్గా ట్రీట్మెంట్ అందించగలిగితే ప్రాణాలు కాపాడగలుగుతాం. Golden hour, you are missing the golden hour. ఇప్పటికా చిన్న చిన్న ఆసుపత్రుల్లో వేశారు, కనీసం అక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉండరు. వాళ్ళని ముఖ్యమైన కార్పొరేట్ హాస్పిటల్ పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వానికి, యాజమాన్యానికి లేదా? అంటే పూర్తిగా బాధ్యత రాహిత్యం. వాళ్ళను మంచి ఆసుపత్రికి పంపడంలో ఫెయిల్ అయిపోయారు. వాళ్ళ కనీసం సమాచారం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఎంతమంది డ్యూటీలో ఉన్నారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది మరణించారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది బయటకు వచ్చారంటే చెప్పే పరిస్థితి లేదు. అంత గందరగోళమైన పరిస్థితి. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ఇక్కడ కనీసం ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది, ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అనే పెట్టాలి కదా. కనీసం ఒక వెహికల్ తెప్పించి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టి ఆక్సిజన్ పెట్టి వాళ్ళని తీసుకువెళ్లాల్సిన బాధ్యత లేదా? Totally irresponsible. ఇది పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో వరుసగా ఇది మూడవ సంఘటన. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్నూర మండలంలో కూడా ఆ మధ్య ఒక బ్లాస్ట్ జరిగితే I think ఐదుగురు అనుకుంటా, ఆ రోజు ఐదుగురు చనిపోయారు. ఐదుగురు చనిపోతే ఆ రోజు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఏం వరుసగా బ్లాస్ట్లు జరిగి ఇంతమంది మరణిస్తా ఉంటే ఈ ప్రభుత్వానికి ఒక బాధ్యత లేదా? సంఘటనలు జరుగుతా ఉన్నాయి. ఓవరాల్ గా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపి ఈ కుటుంబాల్ని ఆదుకోవడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలి. ఈ ఏరియాలో ఒకటి రెండు స్పెషల్ ఫైర్ స్టేషన్స్ కూడా, ప్రత్యేకమైన ఫైర్ స్టేషన్స్ కూడా పెట్టి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ జరిగే విధంగా కూడా ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
గోషామహల్ ఎమ్మెల్యే రాజా సింగ్ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేశారు. పార్టీ అధ్యక్ష పదవికి నామినేషన్ వేయనివ్వలేదని అందుకే రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. తన రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి పంపించినట్లు తెలిపారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి నియామకంపై ఎమ్మెల్యే రాజాసింగ్ ఇవాళ ఉదయం సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే.
ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి. టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇస్తున్నాను. కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వస్తున్నా. కిషన్ రెడ్డి గారు, మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజా సింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజా సింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను.
పథకం ప్రకారమే కేసీఆర్ కుటుంబంపై కక్ష సాధింపు జరుగుతుందని భారతీయ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్కు ఏం సంబంధమని ప్రశ్నించారు. ఏ విచారణ అధికారైనా వాళ్ళ పేర్లు చెప్పారా అని ప్రశ్నించారు. ఫోన్ ట్యాప్ చేశారని ఎవరైనా ఫిర్యాదు చేశారా? ఊహించి రాసి ఇదే జర్నలిజం అంటే ఊరుకునేది లేదు. ఆధారాలు లేకుండా రాస్తే మా చర్యలు కఠినంగా ఉంటాయి. దుష్ప్రచారంపై కేసీఆర్ ఊరుకున్నా మేం ఊరుకోం. దేశంలో ఫోన్ ట్యాపింగ్ ఎక్కడ జరగడం లేదు. ఇప్పుడు ట్యాపింగ్ జరగట్లేదని సీఎం చెప్పగలరా అని జగదీష్ రెడ్డి అన్నారు.
ఈ జరుగుతున్నది మొత్తం కూడా దీని వెనకాల సూత్రధారులు వాళ్ళు. నిజమే, మాకు మొదటి నుంచి కూడా తెలుసు, కత్తి అవతల వాడిదైనా పొడిచేది మనవాడే అని. ఇది ఒక మాకే కాదు, చరిత్రలో చాలా ఉన్నాయి ఇటువంటి. అది ఇక్కడ మళ్ళీ పునరావృతం అవుతుంది, కొత్త ఏమీ లేదు. మాకు తెలుసు, మేము ఎదుర్కొంటాం దీన్ని, అందులో సందేహం ఏమీ లేదు. ఏముందని ఫోన్ ట్యాపింగ్, ఒక్కడొకడు రెచ్చిపోయి బల్బ్ ఎక్కువై ఇష్టం వచ్చిన పద్ధతిలో మేమ్స్ పెడుతూ ఎవడొచ్చిండు వాడికి సమాచారం పెట్టిన వాడికి ఎక్కడ వినరు? కేసీఆర్ కేటీఆర్ సంబంధమా? ఏ ఒక్క ఆడపిల్ల వచ్చి నా ఫోన్ ట్యాప్ చేసినారు అని చెప్పారా ఇప్పటి వరకు? ఏ బల్బుతో పెడతాడు వాడు ఎవడైనా సరే. ఇది మీడియా హౌస్ అనకపోతే స్లాటర్ హౌస్, మీడియా హౌస్ ఎట్లా అంటారు స్లాటర్ హౌస్ అనకపోతే? ఏం దాడి మీరు చేస్తున్నది? మా వాళ్ళు నిరసన చేస్తే ఒక రాయి ఏదైనా నీ కారు పగిలిందే మద్దం, కానీ మీరు చేస్తున్న దుర్మార్గంతో ఎన్ని లక్షల హృదయాల్ని గాయపరుస్తున్నారు, ఎన్ని కుటుంబాలను ఆత్మక్షోభకు గురి చేస్తున్నారు. ఇవాళ లక్షలాది మంది మా ఆడబిడ్డలు ఏడుస్తున్నారు ఇళ్ళల్లో. ఏంది ఈ దుర్మార్గం, ఎందుకు మాట్లాడతలేరు మీరు అని మమ్మల్ని అడుగుతున్నారు. రాజకీయ పార్టీలుగా మేము మేము ఆరోపణలు చేసుకోవచ్చు, అది మా మధ్యన ఉంటుంది. మీడియా హౌస్ పేరు మీద పర్మిషన్ తీసుకొని స్లాటర్ హౌస్ నడిపే మీకు ఎవడిచ్చిండి ఇది? సంవత్సరాల కాలంగా ఓ పరికిమాలిన కాళేశ్వరం కాళేశ్వరం అని మాట్లాడినరు. ఏముందిరా కాళేశ్వరంలో? ఒక పిల్లరు కొంగితే ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు కొట్టుకపోతున్నాయి, ఎన్ని వంతెనలు కూడా ఎంతమంది చేస్తున్నారు మీ మీ రాష్ట్రాలలో.
ఎల్బీ స్టేడియంను పరిశీలించారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి. జూలై నాలుగవ తేదీ ఎల్బీ స్టేడియంలో జరిగే గ్రామస్థాయి అధ్యక్షుల సమావేశానికి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరు కానుండటంతో సభ ఏర్పాట్లు పరిశీలించారు నేతలు.
జూన్ నాలుగున నాలుగు నాలుగు మూడు గంటలకు ఉంటుంది. ఈ ఏర్పాట్లు పర్యవేక్షణకి ఇక్కడికి వచ్చాం. నాతో పాటు పెద్దలు హనుమంతరావు గారు, మంత్రివర్యులు పొన్నం గారు, శ్రీహరి గారు, ఈ ప్రాంతవాసులు అనిల్ యాదవ్ గారు, శివసేనారెడ్డి మా చైర్మన్ గారు, అందరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షణకి వచ్చినాం. ఎలాంటి లోటు లేకుండా అన్ని కూడా ఏర్పాట్లు సక్రమంగా జరిగేందుకు ఇక్కడ చూడటానికి వచ్చాం. ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఫ్యాసిస్టు విధానాల్ని అవలంబిస్తున్న మోడీ గారి యొక్క విధానాల్ని ఎండగొట్టేందుకు ఖర్గే గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నిన్న అమిత్ షా గారు నిజామాబాద్లో మాట్లాడుతూ మేమేదో నక్సలైట్లను పెంచి పోషించినట్టుగా ఆరోపణ చేయడం జరిగింది. నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను, మేము ఆనాడు ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అడిగింది, మీరు పాకిస్తాన్ టెర్రరిస్టు యుద్ధం చేసి ట్రంప్ గారి సూచనల మేరకు మధ్యనే ఆపేస్తారు, అలాంటిది మన పౌరులు లెఫ్ట్ పంతా ఎంచుకుంటే ఎంచుకుని ఉండొచ్చు, మన పౌరుల పట్ల విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతున్నారు, దాన్ని సీజ్ఫైర్ చేసి చర్చలకు పిలవనని అడిగినాం. దాన్ని మోడీ అమిత్ షా గారు నేను వేరే రకంగా మాట్లాడడం అనేది మంచిది కాదనే మాట వారికి చెప్తూ, ఖర్గే గారు ఈ దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు అవగాహన వ్యక్తిగా దేశంలో జరుగుతున్నట్టు రాజకీయాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం గురించి ముఖ్యంగా ఆ రోజు ప్రసంగిస్తారు.
నక్సలిజం నిర్మూలనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర చర్చలకు దారితీశాయి. నిజామాబాద్ పర్యటనలో షా చేసిన ప్రకటనపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఘాటుగా స్పందించారు. నక్సలైట్లను చంపగలరేమో కానీ నక్సలిజాన్ని మాత్రం అంతం చేయలేరని ఆయన అన్నారు. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేస్తామని అమిత్ షా చెప్పడం హాస్యాస్పదంగా ఉందని నారాయణ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ విధానాలు మారనంత వరకు ఎలాంటి సమస్యలు పరిష్కారం కావని ఆయన అభిప్రాయపడ్డారు. నక్సలైట్లతో చర్చలు జరపబోమని చెప్పడం కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిదర్శనమని విమర్శించారు.
Amit Shah can kill Naxalites, but he cannot kill Naxalism. Naxalism is based on the international, national, political, economic and uh, philosophy. It can't be killed. If you want, you can expose. But by simply killing the persons, you can't kill the Naxalism as a philosophy. It is a uh, one kind of Home Minister statement is uh, giving a laughing stock.
రాబోయే నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తామని షర్మిల ధీమా వ్యక్తం చేశారు. రాజకీయాలపై ఆసక్తి ఉంది, భవిష్యత్తులో ఎమ్మెల్యేలు కావాలనుకునేవారు, రాష్ట్రానికి సేవ చేయాలనుకునేవారు కాంగ్రెస్లోకి రావాలన్నారు. అందరం కలిసి పనిచేద్దామని ఆమె పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద నమ్మకం ఉన్న వాళ్ళు, రాజకీయ ఆకాంక్షలు ఉన్నవాళ్ళు, ఫ్యూచర్లో ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ రీసోర్సెస్, వాళ్ళ టైంని కాంగ్రెస్ పార్టీకి కేటాయించగలిగితే ఫ్యూచర్లో వాళ్ళు పోటీ చేయడానికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వటానికి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నిజానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కమిట్మెంట్తో కూడిన వాళ్ళు, చాలా సిన్సియారిటీ ఉన్నవాళ్ళు. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని తమ భుజాన మీద ఎత్తుకొని నడిచిన వాళ్ళు, ఈ రోజుటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి జిల్లాలోనూ వాళ్ళ తపన చూస్తుంటే నిజంగా వీళ్ళలో ఇంత కమిట్మెంట్, ఇంత కాలం నుంచి వీళ్ళు క్యారీ ఆన్ చేశారు అంటే చాలా ఆశ్చర్యంగాను చాలా సంతోషంగాను అనిపించింది.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి పోటీ లేకుండా అందరి సమ్మతితో ఎన్నిక జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నూతన అధ్యక్ష పదవికి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు ముందుకు వచ్చిన నేపథ్యంలో తార్నాకలోని రామచంద్రరావు ఇంటి వద్ద కార్యకర్తలు హడావిడి మొదలైంది. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా రామచంద్రరావు పేరు ఖరారైనట్లు ఇంకా అధికారికంగా ప్రకటన వెలువడాల్సిందని ఈ సందర్భంగా రామచంద్ర తెలిపారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడిగా నామినేషన్ వేయడానికి వెళ్తున్న రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్ష పదవిని బాధ్యతగా భావిస్తూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు.
రాష్ట్ర అధిష్టానం నా పేరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఖరారు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. నాకు కూడా సంకేతాలు కొంత ఉన్నాయి. ప్రచార ప్రచార సాధనాలు కూడా ఇంకా అధికారికంగా రాకుండా ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రచార ప్రచార సాధనాల్లో రావడం కానీ జరుగుతూ ఉంది. ఈ యొక్క బాధ్యత నాకు అధిష్టానం ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అదే కాకుండా ఇది ఒక పెద్ద బాధ్యత కూడా. నా ముందు ఉన్నటువంటి ఒక కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. రేపు రాబోయేటటువంటి ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో తీసుకువచ్చే దిశలో పనిచేసేటటువంటి ఒక వాతావరణ నిర్మాణం కావాలి. తెలంగాణ ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు, బీజేపీ ప్రత్యామ్నాయంగా భావిస్తున్నారు. వారు టీఆర్ఎస్ని అదే బీఆర్ఎస్ని చూశారు, కాంగ్రెస్ని చూశారు, బీజేపీకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పరిస్థితిని బీజేపీ మలుకొని బీజేపీ అధికార దిశలో పార్టీని తీసుకుపోవటానికి కలిసిమెలిసి కలెక్టివ్ లీడర్షిప్తోని, ఒక సమగ్ర నాయకత్వంతో భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకుపోయి తెలంగాణలో అధికారం రావాలని చెప్పేసి కూడా పూర్తి ప్రయత్నము నా వంతు నేను చేస్తానని చెప్పేసి కూడా.
గతంలో కూడా సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ వెలిసిన అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు హైడ్రా అధికారులు. అనంతరం మాదాపూర్ సున్నం చెరువు సుందరీకరణ పనులను చేపట్టారు హైడ్రా అధికారులు. సున్నం చెరువు సమీపంలో బోర్లు వేసి ట్యాంకర్ల ద్వారా నీటిని తోడుతున్నారు వ్యాపారులు. ఉదయం ఐదున్నర గంటల నుండి భారీ పోలీసు బందోబస్తు మధ్య సున్నం చెరువు బఫర్ జోన్లో ఉన్న వాటర్ బోర్లు, గుడిసెలు తొలగిస్తున్నారు హైడ్రా అధికారులు. మలక్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో దిల్సుఖ్ నగర్ కోటి ప్రధాన రహదారి వెంట ఉన్న బిక్సీ మొబైల్ స్టోర్లో నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తి స్టోర్లోకి ప్రవేశించి సుమారు ఐదు లక్షల విలువైన మొబైల్స్ను దొంగిలించాడు. దొంగతనంకు పాల్పడిన దృశ్యాలు సీసీ కెమెరాలో నిక్షిప్తం కావడంతో దొంగతనంకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు తెలియాల్సి ఉంది అన్నారు.
కాళ్ళు ఉన్నాయి, చెప్పులు లేవు. అదే చెప్పులు లేకుండా కాదు. మీరు.
Tapasya college of commerce and management Tapasya I A S అకాడమీని ప్రారంభించింది. ఆదర్శ నగర్లోని బిర్లా ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమంలో చెన్నై వరండా ఐఏఎస్ అకాడమీతో ఒప్పందం కుదుర్చుకుంది. Tapasya college of commerce and management director Oguri Srihari, Varanda I A S academy chairman I A S అధికారి కేఏ ఇలంచెరియాన్ తదితరులు పాల్గొన్నారు. సౌత్ ఇండియాలోని మంచి పేరు ఉన్న వరండా ఐఏఎస్ అకాడమీతో ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు Tapasya college of commerce and management director Oguri Srihari తెలిపారు. సివిల్ సర్వీసెస్ ఫౌండేషన్తో ప్రభుత్వ ఉద్యోగాలు, గ్రూప్స్, బ్యాంక్, ఎంబీఏ, డిఫెన్స్ తదితర ఉద్యోగాల కోసం కామన్ ఎగ్జామ్ సిలబస్ డిజైన్ చేయడం జరిగిందన్నారు. డిగ్రీ పూర్తి అయ్యే వరకు విద్యార్థులు మంచి ఉద్యోగాలలో స్థిరపడాలనేది తమ లక్ష్యమని వెల్లడించారు. ఇంతకు ముందే కళాశాలలో C A, chartered accountant, law entrance, I P management కోర్సులకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు.
तो उन जैसे स्टूडेंट्स के लिए जो एक सोसाइटी में चेंज लाना चाहते हैं और जो कॉम्पिटिटिव एग्जाम्स के लिए प्रिपेयर करना चाहते हैं, उनको एक हेड स्टार्ट देने के लिए ग्रेड इलेवन से हम लोग ये इंटीग्रेटेड यूपीएससी प्रोग्राम स्टार्ट कर रहे हैं, ताकि जो ये कॉम्पिटिटिव एग्ज़ाम है जिसमें हम देखते हैं कि कितना कंपटीशन है, ग्रेजुएशन होने से पहले वो इस एग्ज़ाम के लिए प्रिपेयर्ड रहेंगे और वेरी फर्स्ट अटेम्प्ट में हम उनको एग्ज़ाम्स क्लियर करने के लिए प्रिपेयर करेंगे और साथ साथ अराउंड दो सौ पचास गवर्नमेंट एग्ज़ाम्स का प्रिपरेशन भी हम इसमें।
ఈ ప్రోగ్రాం యొక్క ప్రత్యేకత ఏంటంటే సివిల్ సర్వీసెస్ ఫౌండేషన్తో పాటు ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామ్కి, డిఫెన్స్ ఎగ్జామ్స్కి, ఎన్డీఏ, సీసాడ్ లాగా Telangana government exams group one, group టూకి, బ్యాంక్ పిఓస్ ఎగ్జామ్స్కి, వీటన్ని ఎగ్జామ్స్కి అన్నిటికి కూడా కామన్ సిలబస్ని డిజైన్ చేయడం జరిగింది. సో లెవెన్త్ క్లాస్ నుంచే ఈ సిలబస్ని స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల చాలా వరకు మంచి ఫౌండేషన్ స్టూడెంట్స్కి వస్తుంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యే లోపల వాళ్ళు కెరీర్లో మంచి జాబ్స్లో సెటిల్ కావడమే తపస్య యొక్క లక్ష్యం. మీ అందరికీ తెలుసు, తపస్య ఇప్పటికే చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సుల్లో, లా ఎంట్రన్స్ కోర్సుల్లో, ఐపీ మేనేజ్మెంట్ ఎంట్రన్స్ కోర్సుల్లో చాలా ప్రఖ్యాతమైన ఇన్స్టిట్యూషన్. ఇప్పుడు అదేవిధంగా వెరండా ఐఏఎస్ కూడా సౌత్ ఇండియాలో కల్లా చాలా ప్రఖ్యాతమైన ఇన్స్టిట్యూషన్. వారి సహకారంతో హైదరాబాద్లో ఉన్న అన్ని బ్రాంచెస్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.